వాళ్ళు 14 నుంచి 16, 16 నుంచి 18 ఆర్పిఎం పెడుతున్నారు. కానీ 18 నుంచి 20 ఆర్పిఎం పెట్టమని ప్రతి మండలంలో మన తహసీల్దార్ ఎంపీడీఓ గారి సమక్షంలో ఒక మీటింగ్ కూడా హార్వెస్టర్స్ పెట్టడం జరుగుతుంది. హార్వెస్టర్లు 18 నుంచి 20 ఆర్పిఎం తోని కట్ చేస్తే మనకి ఏమైతుందంటే ఎక్కువ తాలు కానీ పొట్టు కానీ దానంతట అదే ఎగిరిపోతుంది. కానీ వాళ్ళు 16 నుంచి 18 పెట్టడం వల్ల ఏమైతుందంటే ధాన్యం కటింగ్ కు హార్వెస్టింగ్ చేయడానికి ఎక్కువ సమయం పడుతుంది. మనకు రైతుకు ఏంటంటే గంటల చొప్పున హార్వెస్టర్ కు డబ్బులు తీసుకుంటాం, 2500, 3000, ఇక్కడ ఎలా ఉందో నాకు తెలియదు. సో గంటల చొప్పున ధాన్య హార్వెస్టర్ కటింగ్ కు డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. అయితే 16 నుంచి 18 ఆర్పిఎం పెట్టడం వల్ల ఎక్కువ సమయం తీసుకుంటుంది. ఆ విధంగా కూడా రైతు నష్టపోతాడు. కాబట్టి మనం 18 నుంచి 20 ఆర్పిఎం పెట్టే విధంగా మనం అందరం కూడా ఒకటే కట్టు మీద ఉండాలి. సో దాంతో రైతు నష్టపోవడానికి అవకాశం ఉండదు. తర్వాత మనకు కూడా చాలా వరకు సమస్య అనేది తగ్గిపోతుంది. అంటే ఈ మనం ప్యాడీ క్లీనర్ రాగానే ప్యాడీ క్లీనర్ మొత్తం క్లియర్ అయిపోతుంది. జస్ట్ ఒక 2 రోజులు 3 రోజులు మనం ఆరబోసుకుంటే మనం కాటా వేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకొకటి కూడా సహకరించాలి, రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎక్కడికి కూడా కల్లాల కాడికి మా వాళ్ళు గన్నీలు ఇవ్వరు. ఎందుకంటే వన్స్ కల్లాల కాడికి గన్నీలు ఇస్తే ఇబ్బంది పాలవుతాం. సో కల్లాల కాడికి గన్నీలు ఇవ్వరు, మనం సెంటర్కే రావాలి, సెంటర్లో పోసుకోవాలి. పోసుకున్నాక మనకు 17% లోపు బాయిచర్ వచ్చిన తర్వాతనే గన్నీసు చెక్ చేసుకొని అక్కడ ఏఈఓ టోకెన్ ఇస్తాడు. ఏఈఓ టోకెన్ ఇచ్చినాక మళ్ళీ వీళ్ళు చెక్ చేసుకొని 17% లోపు ఉన్నదంటేనే అప్పుడు మాత్రమే గన్నీలు ఇస్తారు. గన్నీలు ఇచ్చినాక ప్రతి రైతుకు కాంటా జాగ్రత్తగా కాంటా వేయడం జరుగుతుంది. అదేవిధంగా హమాలీలకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, రైతుల దగ్గర కిలో, 2 కిలోలు, 3 కిలోల ఎట్టి పరిస్థితులు తీసుకోవద్దు. సరే, రైతులు కూడా ఏంటంటే ఉదారంగా ఏ కిలోనే కదా, 2 కిలోనే కదా, 3 కిలోలే ఇచ్చేస్తే కొంతమంది ఉన్న వాళ్ళు ఇస్తారు, లేని వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, లేని వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి హమాలీలకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి మీరు కూడా ఎక్కువ ధాన్యం వాళ్ళ దగ్గర నుంచి ఏది కూడా ఆశించకూడదు. సో ఇట్లా మనం కొద్దిగా క్రమశిక్షణతో కనుక చేస్తే ఎలాంటి ఇబ్బందులు లేకుండా మన కొలనపల్లిలో, అదేవిధంగా మన రాయపర్తి మండలంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మన కొనుగోలు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు నవంబర్ ఈ రోజు అక్టోబర్ 26th, 27th ఈ రోజు స్టార్ట్ చేసుకుంటున్నాము. ఈ రోజు నుంచి మనకు నవంబర్ ఎండింగ్, అవసరమైతే డిసెంబర్ వరకు కూడా రావచ్చు. కాకపోతే కొద్దిగా వర్షాల యొక్క అంటే ప్రిడిక్షన్ ఉంది, వర్షాలు వస్తాయని. సో వర్షాలు వచ్చినప్పుడు దయచేసి కప్పు మంచిగా ప్రాపర్గా కప్పు వేసుకోవాలి. కప్పు వేసుకుంటే తక్కువ మనకు తడిసే అవకాశం ఉంటుంది. తర్వాత ఎక్కువ మనకు ఇక్కడైతే చాలా బాగా అనిపిస్తుంది, ఎందుకంటే మనకు హైట్ మీద ఉంది. హైట్ మీద ఉంది కాబట్టి రైతులు కూడా ఇబ్బంది పడకుండా మంచిగా ధాన్యం అంతా కూడా కుప్ప పోసుకోవాలి, తర్వాత ఆరబోసుకోవాలి. తర్వాత ఎక్కడ కూడా మనకు లో లయింగ్ ఏరియా లేదు ఇక్కడ, ఎందుకంటే ధాన్యము నీళ్ళు వచ్చి తడిసే విధంగా ఎక్కడ లేదు కాబట్టి ఇక్కడ చాలా బాగుంది. కాకపోతే ఇంకొద్దిగా కూడా అవసరం.